కోటమండలంలోని తిన్నెలపూడి గ్రామంలో ఆరోగ్య సురక్ష కార్యక్రమం జరిగింది. ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర B C cell joint secretary Kanupuri Jagadish పాల్గొన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల కోసం ఏర్పాటు చేసిన జగనన్న ఆరోగ్యశ్రీ కార్యక్రమం అందరూ ఉపయోగించుకోవాలని, గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత మంచి కార్యక్రమాన్ని చేయలేదని తెలిపారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర బీసీసీఎల్ జాయింట్ సెక్రటరీ కనుపూరు జగదీష్ మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి పేదల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుని పేదల ఆరోగ్యం గురించి ఆలోచించి జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారన్నారు. గతంలో ఏ ప్రభుత్వంలో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసిన పరిస్థితి కనబడలేదన్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పేదవారి ఆరోగ్యం పట్ల కానీ విద్య పట్ల కానీ నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఆయన తెలిపారు. గతంలో చంద్రబాబు గవర్నమెంట్లో ప్రజలకు నాసిరకం మందులు ఇచ్చారని, వాటికి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అయిపోయినా కూడా పట్టించుకున్న దాఖలాలు లేవని అన్నారు. జగనన్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలకు ఇంటి వద్దకే పాలన అందిస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ ఆశీర్వదించాలని ఆయన కోరారు. కరోనా వ్యాధి వచ్చి ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉంటే జగనన్న ప్రజల్లో ఉండి ప్రజలను కాపాడేందుకు కృషి చేస్తే చంద్రబాబు నాయుడు తెలంగాణలో ఉండి ప్రజలను పట్టించుకోవడం మర్చిపోయారన్నారు.
నమస్కారం. ఈరోజు జగనన్న ఆరోగ్య సురక్ష సెకండ్ వే జరుగుతుంది. గతంలో కూడా ఏ ప్రభుత్వం చేయలేని సంక్షేమ పథకాలు కానీ, అదేవిధంగా ఆరోగ్యం, విద్య విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా శ్రద్ధ తీసుకుంటూ ఉన్నారు. ఈరోజు రాష్ట్ర నలుమూలలా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ పథకాలు భారీ ఎత్తున కనపడతా ఉన్నాయి. ప్రజల కళ్ళకి కళ్ళకి కళ్ళెదురుగా చాలా చక్కగా కనపడతా ఉన్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యం విషయంలో ఎంత నిర్లక్ష్యం చేశాడో అందరికీ తెలుసు. ఒక చంద్రబాబు నాయుడు గారు పనికిరాని మందులు, అంటే ఉపయోగం లేని మందులు, డేట్ అయిపోయిన మందులు హాస్పిటల్లో పెట్టి దారుణంగా వ్యవహరించాడు ప్రజల పట్ల. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ ఇంటికే వైద్యం, మీ ఇంటికే విద్య, మీ ఇంటికే సేవలు అనే చక్కటి పథకాలను తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు నాలుగు సంవత్సరాలు ఎక్కడో తెలంగాణలో కూర్చున్న చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రజల్లోకి వస్తున్నాడు. ఎట్టొస్తున్నాడంటే భవిష్యత్ బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ అంట. ఎవరికి ఇస్తావయ్యా చంద్రబాబు నాయుడు నువ్వు భవిష్యత్తు షూరిటీ? నిన్న కాక మొన్న నీకు షూరిటీ పెట్టేదానికి ఆరు మంది వచ్చారు రాజమండ్రి జైలుకి. నిన్న ఆరు మంది షూరిటీ పెట్టి రాజమండ్రి జైలు నుంచి బయటికి తీసుకొచ్చారు. నువ్వు వచ్చి ఈరోజు బాబు భవిష్యత్తు అంటావు, నువ్వే షూరిటీ అంటావు. ఎవడు షూరిటీ నువ్వు? నీకే షూరిటీ లేక ఆరు మంది పెట్టేదాకా దిక్కు లేదు, నువ్వు వచ్చి షూరిటీ పెడతావా? జగన్మోహన్ రెడ్డి తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోని అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే, నువ్వు వచ్చి నేను అది చేస్తా ఇది చేస్తానంటే నీ మాటలు ఎవరంటారయ్యా? రెండు వేల పద్నాలుగులోనే నీకు తరిమి కొట్టారు ఆంధ్ర నుంచి ప్రజలు.
ఆ రోజు గెలిపించారు రెండు వేల పంతొమ్మిదికి నిన్ను ఇంట్లో నుంచి ఇక్కడ నుంచి తట్టాపుట్ట సర్దుకొని చలో జంప్ అని చెప్పి తెలంగాణకు తరిమి కొట్టారు నిన్ను. నువ్వు కూడా మాట్లాడితే ఎట్టింటామయ్యా జగన్మోహన్ రెడ్డి సైనికులు మేము. నువ్వు మాట్లాడితే మేము వినడానికి ఏమి అంత అమాయకులం కాదు, మేము జగన్ సైనికులం.
చాలు చాలు చాలు.
రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఖచ్చితంగా గెలుస్తామని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా ఇక్కడ పంచాయత్ సెక్రటరీ రాజశేఖర్ గారు, అదేవిధంగా ఏఎన్ఎం గారు, మెడికల్ ఆఫీసర్ గారు, అట్లాగే ఎమ్మెల్యేహెచ్పి గారు, ఇక్కడున్న ఆశా వర్కర్లు కానీ, పంచాయతీలో సర్పంచ్ కానీ, అదేవిధంగా ఇక్కడ స్థానిక నాయకులు అదేవిధంగా సుధా గారు కానీ, పెంచలయ్య గారు కానీ అందరూ కూడా చాలా చక్కగా చేశారు. వాళ్ళందరికీ కూడా జగనన్న కార్యక్రమాన్ని ఇంత చక్కగా ప్రజల్లోకి తీసుకోబోతున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.
ప్రోగ్రాంలో మనకు వచ్చి ఫోర్ డి స్క్రీనింగ్ చేస్తాం అందరికి. చిన్నపిల్లలకి ఎవరికన్నా కంటికి సంబంధించిన వ్యాధులు కానీ, గుండెకి సంబంధించిన వ్యాధులు కానీ, ఏమన్నా వ్యాధులు ఐడెంటిఫై చేసి వాళ్ళకి రిఫర్ చేసి అక్కడ నుంచి మనకు ట్రీట్మెంట్ సరి చేసి ఆరోగ్యశ్రీ కింద ఆపరేషన్ చేసి మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో దిగుతారు. తర్వాత కంటి వెలుగుకి సంబంధించిన అన్ని రకాలైన పరీక్షలు చేసి వాళ్ళకి కంటి అద్దాలు కానీ, క్యాటరాక్ట్ సర్జరీలు కానీ చేస్తాము. తర్వాత నెక్స్ట్ వచ్చి మనకు ఎన్సిడిసికి సంబంధించిన diabetes, hypertension, asthma, epilepsy, sugar, fits లాంటి ట్రీట్మెంట్లు మనం ఇవ్వగలుగుతాము ఇక్కడ ప్రోగ్రాంలో. తర్వాత నెక్స్ట్ మనకి ఎటువంటి అయినా అనీమియాకి సంబంధించిన ప్రతి ప్రెగ్నెంట్ లేడీస్కి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఏడు రకాల టెస్టులు చేస్తాము. హెచ్బి, యూరిన్ ఎగ్జామినేషన్, తర్వాత నెక్స్ట్ బీపీ, షుగరు, ఏడు రకాల టెస్టులు చేసి వాళ్ళకి తగినంత ట్రీట్మెంట్ ఇచ్చి పంపిస్తాము. అందరికీ నమస్తే. Thank you.